కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆదివాసీ గిరిజనుల సంస్కృతి సంప్రదాయాలు చాలా గొప్పవని, వాటిని కాపాడుకోవాలని జిల్లా అదనపు కలెక్టర్ దీపక్ తివారీ అన్నారు. ఆదివాసీ గిరిజనుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాల్ని అమలు చేస్తున్నాయని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
రాణి దుర్గావతి మహిళా ట్రైబల్ వెల్ఫేర్ సొసైటీకి మమటు బదలితకే.
పిల్లలు లేవండి.
మా జిల్లా కేంద్రం రావడం జరిగింది కాబట్టి చాలా సంతోషిస్తున్నాం సార్. మీ స్ఫూర్తితో కూడా ఉద్యమాన్ని కూడా ముందుకు సాగి అందరు కూర్చోవాలమ్మా. రండి పిల్లలు, రండి ఒకసారి గట్టిగా.
కాదు, మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ఆ అడవి ప్రాంతంలో ఉన్న ఆదివాసులకు, అదేవిధంగా కొమరంభీము జిల్లాలో ఉన్న అటవీ ప్రాంత ప్రజలకు, అదే రకంగా మన అడవిలో ఉండే మంచిర్యాల జిల్లాకు సంబంధించిన ఆదివాసులకు, అదేవిధంగా గిరిజనేతరులకు, అదేవిధంగా నిర్మల్ జిల్లాలో ఉన్న అటవీ ప్రాంతంలో ఉండే గ్రామాలకు అన్నిటి కూడా ప్రమాదం ఉంది. కాబట్టి మనం అందుకోసమే ఆదివాసులను మళ్ళొక్కసారి ప్రభుత్వాలు మోసం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదివాసులకు అన్యాయం కావద్దన్న ఉద్దేశంతో Raj Gond Seva Samithi రాష్ట్ర అధ్యక్షులుగా అయ్యి తప్పనిసరిగా 49 జీవో కోసం పోరాటం చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు మరొక విషయం నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. విద్యార్థులు ఖచ్చితంగా ఈ రోజు నుంచి మీరు భారత రాజ్యాంగాన్ని చదవాలని కూడా ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మనకు అనేక చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల గురించి అవగాహన క్లాస్ రూమ్లో చెప్పరు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీకు ఎప్పుడు సమయం వచ్చినా విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా భారత రాజ్యాంగం చదవాలని కూడా ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు తెలియజేయడం జరుగుతుంది. దాదలారా ఒకటి గమనించండి, మన జాతి మీద దాడులు జరుగుతున్నాయి. ఇవాళ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఉన్నా కూడా ఇవాళ ఏదైతే రాత్రి ఏదైతే మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని పాలమూరు గ్రామంలో దాదాపుగా 30 మంది ఆదివాసులు ఫారెస్ట్ వాళ్ళు కేసులు పెట్టి జైళ్ళలో పెట్టడం జరిగింది. కాబట్టి మనము ఫారెస్ట్లో ఉన్న మన మీద దాడులు జరుగుతున్నాయి. అదే రకంగా ఎమ్మెల్యే ఎంపీ ఉన్నా కూడా మన మీద దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ దాడులు జరగకూడదు అంటే ఆదివాసులందరూ ఒకటి ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. రేపు రాబోయే రోజులలో మొన్న ఈ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే కోవలక్ష్మి గారు ఉన్నారో ఆ వల్ల ఆమె కోవలక్ష్మి మీద దాడి జరిగింది. ఆ దాడిని కూడా Raj Gond Seva Samithi తీవ్రంగా ఖండిస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా ఫారెస్ట్ అధికారులకు కూడా నేను Raj Gond Seva Samithi తరపున కుమ్రం భీము జిల్లా ఏదైతే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజున మీకు హెచ్చరిక చేయడం జరుగుతుంది. మీ వైఖరి మారకపోతే Raj Gond Seva Samithi మీ భరతం పడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మీరు ఆదివాసుల మీద ఫారెస్ట్ దాడులు ఆపకపోతే మేము దాడులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అక్కడ దాకా రానియదని కూడా ఈ సందర్భంగా నేను ఫారెస్ట్ అధికారులను కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా పోలీసు అధికారులకు కూడా మేము Raj Gond Seva Samithi తరపున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫారెస్ట్ అధికారులకు మీరు సహకారం చేయొద్దని కూడా మేము ఆదివాసీ Raj Gond Seva Samithi తరపున మేము పోలీస్ అధికారులకు కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో పోరాటాలు చూసినాం, ఏ పోరాటం చూసినా కూడా ఏదైతే అడవిలో ఉన్న ఆ హక్కు ఎవరైతే అప్పుడు కొమరం భీం పోరాటం కూడా ఆ అడవిలో మేకలు పోయినా, ఆవులు పోయినా, మనిషి పోయినా ఆనాడు నైజామోడు పన్ను వసూలు చేస్తుండే. అదే రకంగా ఈనాడు మళ్ళీ అదే పరిస్థితి తేవద్దని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఈనాడు 5వ షెడ్యూల్లో ఎవరికి